హలో ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటు కోరుకుంటున్నాను. మన గుడిమెట్ల దగ్గర పుట్లగూడెంలో గుడిమెట్ల దొరికిన స్టోన్స్ అయితే ఈ వీడియోలో పెట్టడం జరిగింది. చూడండి, చాలా మంచి స్టోన్స్ అయితే పెట్టాము. వీటిల్లో కూడా మీకు తెలియంది ఏంటంటే పుష్యరాగము, కనక పుష్యరాగం అని వస్తే వైట్ రాళ్ళల్లో కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. లైట్ పెట్టి చూసినప్పుడు ఏంటంటే పుష్యరాగాలు కూడా బాగా ఫుల్ వైట్లో వస్తాయి అన్నమాట. మీకు తెలియదు, పుష్యరాగం అంటే వైట్ రాళ్ళల్లో వస్తాయి. కనక పుష్యరాగము, వైట్ పుష్యరాగము, అట్లా పుష్యరాగాలు ఉంటాయి స్టోన్స్లో. ఇలాంటి రాళ్ళల్లో వస్తాయి అన్నమాట. జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చూడండి. ఇది కింబర్లైట్ స్టోన్ ఉన్నట్టుంది ఇది, ఈ స్టోను. అందుకని నేను పెట్టాను. ఎర్క్మర్ డైమండ్ కూడా ఉన్నట్టుంది ఇది. దీన్ని టచర్స్ చూస్తుంటే బాగుంది చూడండి. రాయి టచర్స్ చూడండి బాగా, దాని స్కిన్ అయ్యి చూడండి బాగా ఎలా ఉండేది మీకు అర్థం అవుద్ది. అందుకే పెట్టా రాళ్ళు. ఇలాంటి రాళ్ళు మీకు అవగాహన కలిగేదానికని పెట్టా. చూడండి, లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. కనీసం ఈ టార్గెట్ రెండు వందల లైకులు పెట్టిన ఈ వీడియోకి రెండు వందల లైకులు కొట్టండి. టార్గెట్ అంత ఎక్కువ పడలే, రెండు వందల లైకులు, ఓకేనా? ఎందుకంటే అందరూ తెలుసుకుంటారు. ఆ ముందు వచ్చే రాళ్ళు కూడా మంచి అదే పుష్యరాగానికి దగ్గరగా ఉన్నాయి అనమాట రాళ్ళు, అందుకని పెట్టిన. ఇంకా వైట్లో ఉంటాయి అనమాట, బాగా వైట్ వచ్చేస్తుంది లైట్ ఫోక్స్ పెట్టినప్పుడు. ఆ లైట్ ఫోక్స్ పెట్టినప్పుడు వైట్ వచ్చింది అనమాట. ఆ వైట్ వచ్చినప్పుడే మీకు అది క్రాంతివంగా అవపడితే మీకు అర్థమవుద్ది. మీకు అట్ట ఐడియా వచ్చినప్పుడు మన దగ్గర ఉన్న ల్యాబ్కి వెళ్ళండి. పోతే కొంతమంది చాలామంది అదిగో దగదగమంటుండే కదా రాళ్ళ లోపల, అది పగిలి ఉంటుంది అనమాట లోపల రాయి. ఆ పగిలిన దానివల్ల అది జిగు జిగుమంట రంగులు, రకరకాలైన రంగులు అయితే అవుపడటం జరగద్దు అనమాట, ఓకేనా? అందుకని మీరు ఖచ్చితంగా డైమండ్లు అనుకో, అక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అవి ఆ లైట్ పోక్స్ ఆ తలుకు అట్ట అట్టంట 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 చూపిస్తుంటారు చూడు అని. ఇది డైమండ్ ఉన్నట్టు రంగులు మెరుస్తున్నారు కాదు brothers brothers and sisters, okay. అది ఏంటంటే మామూలుగా లోపల స్టోన్స్ అనేటివి పగిలి ఉంటాయి అన్నమాట. ఆ పగులుడు వల్ల నీకు అనేది రంగులు వస్తాయి, ఓకేనా? అది విషయము. రెండోదిగా నేను చెప్పేది ఏమంటే ఈ ఇది ఇవి అనమాట పుష్యరాగానికి సంబంధించిన దగ్గరకు ఉంటాయి అన్నమాట స్టోన్స్. ఇలాంటివి కొన్ని ఏం చేయాలంటే మీరు లైట్ పోక్స్ పెట్టి చూసినప్పుడు ఏంటంటే క్రాంతిమయంగా అవుపడతాయి అనమాట. లైట్ని తినేస్తాయి. ఆ లైట్ పోక్స్ బయటకు రాకుండా తినేసేసి లోపల ఏముందనేది అవుపడద్దు అనమాట స్టోను, ఓకేనా? పుష్యరాగాలు, కనక పుష్యరాగం, వైట్, ఈ వైట్ పుష్యరాగాలు ఇవి ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి. వెళ్ళినప్పుడు మీరు చూసారంటే కింద ఉండే రాళ్ళు కూడా మంచి ట్రాన్స్పరెన్స్గా ఉంటాయి, crystals మంచి ట్రాన్స్పరెన్స్గా ఉంటాయి. చూడండి బాగా. వీటి మీద ఎవరికైనా అవగాహన ఉన్నా, లేదు ఈ రాళ్ళు ఎవరికైనా కావాలన్నా కానీ ఇలాంటి పనికొచ్చే రాళ్ళు ఏమైనా చూసుకుంటామంటే నెంబర్కి కాల్ చేయండి. మన నెంబర్కి eight five double two nine zero nine one nine zero WhatsApp call. ఎందుకంటే చాలామంది రైతుల దగ్గర, అంటే రైతులు అంటే నేను ఇట్లా ఉదాహరణగా మాట్లాడతాను రైతులని, ఎందుకంటే వీళ్ళు కూడా రైతులే కదా. ఏ వజ్రాల వేటకి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నేను రైతులేనంట. అట్లా రైతులు అనేది ఏంటంటే మామూలుగా ప్రతి రాయి ఏరుకుంటారు అనమాట. వైట్ రాయి తగిలిందల్లా కూడా వైట్ రాయి, తెల్లంగా ఉన్న రాయి ప్రతి రాయిని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి సరే చూద్దాం ఏదన్నా కానీ అని బాగా నునుపుగా ఉన్న రాయిని ఏంటంటే పట్టుకుంటారు. ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏమంటే డైమండ్ అయితే ఇంత లావు ఉండదు అనమాట, రాదు వసద్ది, కానీ ఈ రోజుల్లో లేవు అంతే. పోతే రెండోది ఏంటంటే డైమండ్ చేతిలో నిలవదు, చేతిలో పట్టుకోగానే జారిపోతుంటుంది అనమాట, అంత జారిపోతుంటుంది. వెయిట్ బాగుంటుంది, బరువు బాగుంటుంది, ఆ రాయి అనేది బరువు బాగుంటుంది. దాన్ని బట్టి మీరు ఫాలో చేయాలి, ఓకేనా? అబ్జర్వ్ చేయండి. మన లాంగ్ వీడియోలు అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంది కదా, లాస్ట్ వరకు చూడండి. నేను ఒకసారి మొత్తం డిలీట్ చేయదలుచుకున్నాను ఆ వీడియోస్ మొత్తం కూడా అన్నీ, ఎందుకంటే మళ్ళీ కొత్తగా అంటే అప్పుడు ఎవరు చూసి ఉంటారు కదా పెద్దగా, ఓయబ్ అంటే ఒక ఐదు వేలు రెండు వేలు మూడు వేలు అట్లా చూసి ఉంటారు. కొన్ని కొన్ని ఐదు వందలు నాలుగు వందలు మూడు వందలు ఉన్నాయి. మొత్తం డిలీట్ చేయడానికైతే నేను ముందు చేస్తున్నాను. ఒకసారి చూడండి, విజిట్ చేయండి, ప్రతి వీడియో విజిట్ చేయండి, మీకు అర్థమవుద్ది. ప్రతి రాయి కూడా విజిట్ చేయండి, ఓకే? అది విషయం. అందుకనే నేను చెప్పడానికే ఈ రాళ్ళ గురించి చెప్పేదానికే నేను మీకు అవగాహన ఉంటుందో ఉండదో, పుష్యరాగాలు కూడా ఉంటాయి, వైట్లో వస్తాయి అని చెప్పాను. కానీ ఆయన పొరపాటు చేసిందంటే వీడియో తెస్తా ఒకటే కాకుండా అవన్నీ చూపించుంటే బాగుండేది. అతను ఏం చేసిండు చూడండి, ఒకే రాయిని తిప్పుతూనే ఉండనమాట. ఒక్క రాయిని అతను నాలుగు గంటలు తీసి నాలుగు నిమిషాలు తీశాడు. అట్లా తీయకూడదు, ఒక నిమిషం ఒక్క రాయి చూపిస్తే చాలు, అయిపోయి. ఒక్కొక్క రాయి ఒక నిమిషం చూపించేసి అన్ని రాళ్ళు ఎలా ఉన్నాయి అనేది గమనిస్తాం. ప్రతి రాయి కూడా మనం గమనించి చేయగలుగుతాం అన్నమాట. అది విషయము. అందుకని ఇప్పుడు ఇబ్బందిగా ఏంటంటే నేను అనేది ఏంటంటే ఇబ్బంది లేకుండా మీరు ఇబ్బంది పడకుండా ఏదైనా సరే జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఏ దాంట్లో అయినా కానీ, ఒక రాళ్ళు ఏరుకోవటం కానీ, ఒక అడవి లేకపోయినా, లేదు ఏదైనా మనం ఆ వేట మీద వజ్రాల వేట మీద ఏంటంటే ఒక్కొక్కరు దోసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఉండే కష్టాలు అట్టుంటాయి కాబట్టి ఏదైనా పురుగు బుట్ట ప్రతి దానికి కూడా ఒక అడవి లేకపోయినప్పుడు మనం అన్ని జాగ్రత్తలతో ఉండాలా, చాలా జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కరు కూడా. పోతే వేట అనేది ఏంటంటే మీరు ఎప్పుడు పోయి చేసేది కాదు, వజ్రాల వేట అనేది ఎప్పుడు పోయి చేస్తే కుదరదు అనమాట. మన సబ్స్క్రైబర్ ఒక అతను చెప్పాడు, ఇటు కలవాయి మండలంలో కూడా రెండు డైమండ్స్ ఏమో దొరికాయంట, ఒకటి రెండున్నర లక్షకేమో అమ్మారంట జొన్నగిరిలో. మరి ఇంకో దానికి ఏదో డైమండ్ దొరకకుండా అది పోయినదని అంటే సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తానని కూడా అన్నాడు. మన నెల్లూరు జిల్లా కలవాయి మండలంలో దొరికిందంట, ఒకరు దొరికేదంట డైమండ్. కానీ వాళ్ళు ఏం మనకేం ఫోన్ ఏం చేయలే, వాళ్ళు ఎవరు మనకు ఫోన్ చేయలే. అది విషయము. దొరుకుతున్నాయని అంటున్నారు కానీ క్లారిటీ లేదు. క్లారిటీగా దొరికిన వాళ్ళు ఇదిగో పలానా దిక్క నాకు దొరికినది ఇష్టం ఇంత కమ్మినానంటే ఓకే. ఎప్పుడో తీసుకొచ్చేది ఎప్పుడుదో తీసుకొచ్చి ఇప్పుడు దానికి మెలేస్తూ ఉంటారు అన్నమాట ఫ్రెండ్స్. అది అందుకని ఈ వీడియో జర ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు నాకు మీ అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు చూడండి స్టోన్ లోపల ఎంత బాగుందో. అందుకు నేను చెప్పేది ఇట్లాంటి పుష్యరాగాలు వస్తాయి, వీటిల్లోనూ మంచి క్వాలిటీగా వచ్చిందనుకో పుష్యరాగం అవ్వద్ది.
Hardness seven point five eight ఉన్నా కానీ హార్డ్నెస్ నీకు కొంచెం వాల్యూగా అమ్మద్ది అని నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. నా వంతు నేను సపోర్ట్ చేస్తాను మీకు ఖచ్చితంగా. నాకు తెలిసింది ప్రతిదీ నేను తెలియపరుస్తా. మళ్ళీ నేను ఈరుని సూర్యుని విక్రమార్కుని నేను చెప్పలేదు. నాకు ఎంత తెలుసో అంత తెలిసినంత కూడా మీకు చెప్తాను, నేను దాచిపెట్టుకోను. నా ప్రయత్నం నేను చేస్తున్నా, మీ ప్రయత్నం మీరు చేయండి. కానీ నాకొక్కడికే కాదు, ఇలాంటి డైమండ్ హంటింగ్ చేసే ప్రతి ఒక్కరికి, డైమండ్ ఛానల్ పెట్టిన ప్రతి ఒక్కరు చాలా కష్టపడుతుంటారు, కానీ మనీ రాదు. వాళ్ళకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి మీ వంతు. ఎందుకంటే తెలియపరుస్తున్నారు కదా, వాళ్ళకేమో డబ్బులు రావు. ఒకటి ఒక జోకులు వేసి ఒకటి ఏదైనా కామెడీ అయితే డబ్బులు వస్తాయి, వెళ్ళిపోతుంటాయి. ఈ చూడండి మీరు, కామె కనీసం ఒక వెయ్యి లైకులు కూడా ఉండవు, ఒక్కో దానికి వంద లైకులు కూడా ఉండవు అనమాట. అలాంటప్పుడు ఏమి రావు. ఓకే, ఇంకొక మంచి వీడియోలో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. Thank you.